కూటమి సీట్ల సర్దుబాటు చూస్తుంటే ఒక డౌట్ వస్తుంది. రాష్ట్రం కోసం అని pawan kalyan ఎంత చెప్పినా, త్యాగమూర్తి అంటూ వైసీపీ ట్రోల్ చేసినా వీటన్నిటి వెనక ఓ కీలక విషయం ఉందనిపిస్తోంది. pawan kalyan రూట్ మ్యాప్ వేరేగా ఫిక్స్ అయిందా అనే సందేహం వస్తోంది. అవును, ముందు ఇరవై నాలుగు సీట్లు, తర్వాత అవి ఇరవై ఒకటికి పడిపోయాయి. అది కూడా బీజేపీకి ఇవ్వడం వలన. బీజేపీకి టీడీపీతో కలవడం ఇష్టం లేకపోయినా, టీడీపీకి బీజేపీతో కలవడం ఇష్టం లేకపోయినా వారిద్దరి అవసరాలు వారికున్నాయి. ఇష్టం లేకపోయినా కలవాలి. కానీ పవన్ కళ్యాణ్కి ఏ అవసరం ఉందని వారిద్దరినీ కలపడానికి నానాపాట్లు పడ్డాడు. అదేమంటే మా అన్న వల్లే ఇది సాధ్యమైందని, తన వల్లే అయిందని పవన్ కూడా చెబుతున్నారు. కానీ ఎందుకు? అదేమంటే రాష్ట్ర ప్రయోజనాలు అంటున్నారు. కానీ పరిస్థితి చూస్తుంటే బీజేపీకి జనసేనకు పెద్ద తేడా కనపడటం లేదు. వైసీపీ వాళ్ళు పవన్ చంద్రబాబు మాట వింటున్నారని, దత్తపుత్రుడని ట్రోల్ చేస్తున్నారు. కానీ అసలైతే పవన్ బీజేపీ మాటే వింటున్నాడని తెలుస్తోంది. అంతా బీజేపీ అగ్రనేతల డైరెక్షన్ ఫాలో అయిపోతున్నాడంటున్నారు. రేపు జనసేనను బీజేపీలో కలపకపోవచ్చేమో గానీ బీజేపీ జనసేన కూటమికి నాయకుడిగా pawan kalyan ఉంటాడు. ఆయనే వారి ముఖ్యమంత్రి అభ్యర్థి. కుదిరితే కొంత టైం ముఖ్యమంత్రిగా పనిచేయడం ఖాయమని అనిపిస్తోంది. అందుకే పవన్ అన్నింటికీ రాజీ పడుతున్నట్లు కనపడుతున్నా దాని వెనక సీఎంసీ టార్గెట్ ఉందని అనిపిస్తోంది. బీజేపీ అంతగా పవన్ను దగ్గరకు తీసుకోవడం నచ్చని జగన్ మాత్రం ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నాడు. అయితే జగన్ సీన్ అయిపోయింది కాబట్టి, చంద్రబాబుని ఇంకా తొక్కేయాలి కాబట్టి pawan kalyan అనే తురుపు ముక్కను వాడుకుని బీజేపీ ఏపీని లైన్లో పెట్టేసుకుంటుందని ఆ ప్లానే నడుస్తోందని అనిపిస్తోంది.